హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చల్లటి వాతావరణంలో వేడి వేడి సొరకాయ బజ్జీలు అనమాట. ఈరోజు రెసిపీ సొరకాయ బజ్జీలు. ముందుగా లేతగా ఉన్న సొరకాయని తీసుకోవాలి. మనకి లేతగా ఉన్న సొరకాయలు తీసుకుంటేనే బజ్జీలు టేస్ట్ చాలా బాగుంటాయి. తీసుకుని ఒకసారి కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండాను అలాగే మరీ మందంగా కాకుండాను చూసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను కట్ చేసుకోవాలి. అలాగే ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి, కప్పు శనగపిండికి ఒక స్పూను కార్న్ఫ్లవర్లు వేసుకుంటే సరిపోతుంది. లేదంటే బియ్య పిండి అయినా ఒక స్పూన్ వేసుకోవచ్చు. తగినంత సాల్టు, అలాగే కొంచెం వామును వేసుకోవాలి. అలాగే పసుపు కూడా కొంచెము మన కారం చూసుకుని కారం కూడాను ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే సన్నంగా కట్ చేసిన కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెడు వంట సోడాని వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కూడాను బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెం నీరు వేసుకుంటూ బజ్జీల పిండిలా కలుపుకోవాలి. మనకి పిండి అనేది ఈ విధంగా ఉండాలి, మరీ పలచగా కాకుండాను చూసుకోవాలి. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయల ముక్కలు తీసుకుని మనము కలిపెట్టుకున్న పిండిలో డిప్ చేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే బజ్జీలు పొంగుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట. ప్రతి బజ్జీ కూడాను పొంగుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. పైన కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ విధంగా కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే తయారు చేసుకోవాలి. మనకి వర్షం పడుతున్నప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా బజ్జీలు తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ విధంగానే అన్ని బజ్జీలు కూడాను తయారు చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.